సో బ్యాలెన్స్ డైట్ గురించి ఆల్రెడీ మీరు చెప్పారు కదా. సో గట్ హెల్త్ అనేది ఇంప్రూవ్మెంట్కి మీరు ఇప్పుడు చెప్పినట్లు బ్యాలెన్స్ డైట్ తీసుకున్నా కానీ కొంతమందికి గట్ హెల్త్ అనేది ఇంప్రూవ్ అవ్వదు. సో దానికోసం ఏదైనా మెడిసిన్స్ యూస్ చేయాల్సి ఉంటుందా?
సి, సపరేట్గా మెడిసిన్స్ ఏమీ అవసరం లేదండి గట్ హెల్త్ కోసం అనేది.
హ్మ్.
సో మీకు ఇంకొక రెండు ఉన్నాయి, ఈ మధ్యన చాలా ఎక్కువగా వింటున్నాం, probiotic and prebiotic. Pro Probiotic and prebiotic రెండు ఉంటాయి అన్నమాట.
Prebiotic. ఇది నేను ఫస్ట్ టైమ్ వింటున్నా. యా.
ప్రోబయోటిక్స్ అంటే జనరల్లీ మనం చూసే ఆల్రెడీ ఉన్న ఎగ్జిస్టింగ్ బ్యాక్టీరియాస్ ఏవైతే ఉందో వాటిని ప్రోబయోటిక్ అంటాం. ఇప్పుడు పెరుగులో ప్రోబయోటిక్స్ ఉంటాయి అంటాం.
హ్మ్.
There is Lactobacillus అనేది పెరుగులో ఉంటుంది అనమాట.
యెస్.
ఫర్మెంటేషన్ అంతా మనకి అవసరం పడుతుంది.
హ్మ్.
ప్రీబయోటిక్స్ ఏంటంటే వీటికి అవసరం కావాల్సిన ఇంగ్రీడియంట్స్, న్యూట్రిషన్ అనేది ప్రీబయోటిక్స్ అంటాం అనమాట.
ఓకే.
సో ఇవి రెండు ఉండాలి అండ్ కరెక్ట్ టైంలో ఉండాలి.
హ్మ్.
సరే, నేను తినట్లేదు, ఈ మధ్యన చాలా ప్రాసెస్డ్ ఇవి వస్తాయి, చిన్న చిన్న బాటిల్లో ప్రోబయోటిక్స్ అని వస్తాయి.
అవును.
కానీ దాని ఇంగ్రీడియంట్స్ చూస్తే దాని టేస్ట్ కోసం అని చాలా వరకు షుగర్ యాడ్ చేస్తారు.
మ్మ్.
టేక్ న్యాచురల్ ఫుడ్స్ కదా. We have curd ఉంది, కర్డ్ తినండి, ఫెర్మెంటెడ్ ఐటమ్స్ తినండి, దానిలో డెఫినెట్గా ప్రోబయోటిక్స్ ఉంటాయి.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మన ఫెర్మెంటెడ్ ఫుడ్ ఉంది, దాన్ని మనం స్టీమ్ చేస్తున్నాము, దానిలో ఉన్న ప్రోబయోటిక్స్ అన్ని చనిపోతాయి కదా అంటుంటారు, బ్యాసిల్ అవన్నీ చనిపోతాయి కదా అంటారు.
మ్మ్. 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 మ్మ్.
అవి చనిపోయినా కూడా దా వాటికి కావాల్సిన ఏవైతే మనకి ఇంగ్రీడియంట్స్ ఉంటాయో అవి రిలీజ్ చేసి చనిపోతాయి అనమాట. That's why fermented food is also healthy food even though it is cooked.
హ్మ్.
Idli ఉంది, it is healthy and it's rich in probiotics which are required.
హ్మ్. Okay, అంటే జనరల్గా ఆ బ్యాటర్ని మనం ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాం కదా, అయినా కానీ it will ఓకే.
ఉంటుందండి.
సో డెఫినెట్గా మనం రోజు ఇంట్లో ఏవైతే తింటూ ఉంటామో, ఎస్పెషల్లీ మనం బయట నుంచి ప్రోబయోటిక్స్ కోసం అని చెప్పేసి కొన్ని పౌడర్స్ తెచ్చి చాలా కాస్ట్లీ కాస్ట్లీగా ఇంకా ఏవైనా తీసుకొచ్చి యూస్ చేసే కంటే కూడా మన ఇంట్లో ఉన్న వాటితోటే మనం ప్రోబయోటిక్స్ అనేది డెఫినెట్గా.
డెఫినెట్లీ మన ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. ఇంకా ఇంకా ఎంత ఎక్స్టెంట్ వరకు అంటే మెడిసిన్స్ ఏమైతే అంటున్నారో ఆ ఒక్క లక్షలో ఒకరిద్దరికీ అవసరం పడుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మిగతా అందరూ మన ఇంట్లో ఉండే హెల్దీ డైట్, మంచిగా ప్లాంట్ బేస్డ్ ఫైబర్ తీసుకొని, కొంచెం ప్రోటీన్ తీసుకొని, కొంచెం కార్బోహైడ్రేట్స్ తీసుకొని అన్నీ తింటే మంచిగా ఉంటుంది, ఇంకేం ఇబ్బంది ఉండదు.
ఓకే.